Welcome to Metro Udayam News. తండోపతండాలుగా తరలివచ్చిన జనం కోళ్లతో మేకలతో శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి పది పదిహేను సంవత్సరాల నుండి ప్రతి ఏటా కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట దేవస్థానానికి మొక్కులు చెల్లించుకోవడానికి వస్తున్న జనంతో నిండిపోయిన కళ్యాణ మండపం. భక్తులు మాట్లాడుతూ తమకు వ్యాపారంలో గాని తమ కుటుంబాలు ఆరోగ్యంగా ఉన్నందుకు ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కరుణా కటాక్షాలు ఎళ్లవేళలా ఉంటున్నాయి. కావున మేము మా కుటుంబ సమేతంగా మొక్కులను మేకతో గాని కోళ్లతో గాని చేసుకుని భోజనాలు చేసుకుంటాము. ఎన్ని రోజులు నలభై ఐదు డిగ్రీల ఎండలు ఉండడంతో రాలేకపోయాం. ఈ రెండు రోజుల నుంచి చల్లగా ఉన్నందున మొక్కులు చెల్లించుకోవడానికి వస్తున్నామన్నారు.
సంవత్సరాలుగా ఇప్పటికీ మేము వస్తున్నాము. మేకపోతును కట్టుకొని మా శ్రీరాముల వారికి దర్శనం చేసుకుంటున్నాము. కావున మాకు సంతోషంగా ఉంది, మాకు మంచి జరుగుతుంది. ఇది మంచిగా ఎల్లకాలం మంచిగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మాకు ఇది మా మేకపోతు, మా అందరం మంచిగా కుటుంబ సభ్యం కుటుంబం సమేతంగా అందరం కలిసి మంచిగా మేము దేవుని దర్శనం చేసుకొని వంటలు చేసుకొని మంచిగా చాలా మేము సంతోషంగా ఉంటున్నాము. జై శ్రీరామ్.
ఈ సంవత్సరం వస్తున్నాం మేము. మంచిగా దర్శనం చేసుకుంటున్నాం, మంచిగా ఎంజాయ్ చేసుకుంటున్నాము, మంచిగా దేవుని మొక్కు తీర్చుకున్నాము, మంచిగా కోళ్ళు గిళ్ళు కోసుకొని తిని ప్రతి సంవత్సరం గత పది సంవత్సరాల నుండి మేము ఇక్కడికి వస్తున్నాం. ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేసుకుంటాం, దేవుని దర్శనం చేసుకొని పోతున్నాం.
మంచిగా పది సంవత్సరాలు మంచిగా ఉండాలి. పది సంవత్సరాలు దేవుని కట్టాలి కోరిక చేసుకుంటున్నాం. మంచిగా అయితే మళ్ళీ సంవత్సరం ఆర్డర్ చేస్తాం. మంచిగా అంటే మంచిగా మంచిగా చేస్తాం.